శ్రోతలందరికీ నమస్కారం. Old stories by Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ దొంగని దొంగే పట్టాలి. దీన్నే వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అని కూడా అంటారు. ఒకానొకప్పుడు పేరు మోసిన ఇద్దరు గజ దొంగలు ఉండేవారు. ఒకడు ఉత్తర ప్రాంతాన, మరొకడు దక్షిణ ప్రాంతాన పేరు మోశారు. వీరు ఒకరిని గురించి ఒకరు విన్నారు కానీ ఒకరినొకరు కలుసుకోలేదు. ఒకసారి కలుసుకున్నారు. ఉత్తర దిక్కు దొంగ దక్షిణ దిక్కు దొంగను తనింటికి భోజనానికి పిలిచి బంగారు గిన్నెలో భోజనం పెట్టాడు. దక్షిణ దిక్కు దొంగకు గిన్నెపై కన్నుపడింది. ఆ గిన్నెను దొంగలించాలి అని అనుకున్నాడు. ఉత్తర దిక్కు దొంగ అతడి ఉద్దేశాన్ని పసిగట్టాడు. ఆ గిన్నె నిండా నీళ్లు పోసి ఉట్టి మీద ఉంచి ఆ రాత్రి తాను ఆ ఉట్టి కిందనే మంచం వేసుకుని నిద్రపోయాడు. ఆ ఇంట్లోనే మరొక చోట పడుకున్న దక్షిణ దిక్కు దొంగ ఉత్తర దిక్కు దొంగ మంచి నిద్రలో ఉండగా వెలిబూడిద వెలిబూడిద కచ్చికలు తీసుకొచ్చి నెమ్మదిగా ఒక్కొక్కటే గిన్నెలో వేశాడు. అవి నీళ్లను పీల్చివేశాయి. శబ్దం కాకుండా గిన్నెను దొంగలించి దగ్గరలో ఉన్న చెరువులో మొలలోతు నీళ్లల్లో గిన్నెను పాతిపెట్టాడు. గుర్తుగా ఒక కర్రను గుచ్చి ఏమీ ఎరగనట్టుగా తిరిగి వచ్చి గుర్రు పెట్టి నిద్రపోయాడు. ఉత్తర దిక్కు దొంగకు మెలకువ వచ్చింది. చూశాడు, గిన్నె లేదు. అది దక్షిణ దిక్కు దొంగ పనేనని తెలుసుకున్నాడు. అతడి మంచం దగ్గరకు వచ్చి చూశాడు. దక్షిణ దిక్కు దొంగ గాఢ నిద్రలో ఉన్నాడు. ఒళ్ళు ఒళ్ళు పట్టుకు చూశాడు. మొల వరకు చల్లగా ఉంది. ఆ పైన అతడి శరీరం మామూలుగానే వేడిగా ఉంది. అంతా గ్రహించాడు. చెరువు వద్దకు వెళ్ళాడు. గుర్తుగా పెట్టిన కర్రను చూశాడు. వెళ్ళి గిన్నెను తెచ్చుకున్నాడు. మరునాడు దక్షిణ దిక్కు దొంగ ఆశ్చర్యపడి, మీకు ఇలాంటివి రెండు గిన్నెలున్నవా అని అడిగాడు. ఒక్కటే, నిన్నటి గిన్నె అని ఉత్తర దిక్కు దొంగ జవాబు ఇచ్చాడు. దక్షిణ దిక్కు దొంగకు అంతా అర్థమైంది. దొంగను దొంగే పట్టాలి కదా అంటూ వారు తమ మనస్సులోనే అనుకుని ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు. ఆ పలుకుబడిని చెప్పే ఈ పిట్ట కథ తెలిసినా తెలియకపోయినా ఆ పలుకుబడి నిత్య జీవితంలో ఎక్కువగా ఉపయోగిస్తూనే ఉంటాం. దొంగతనం చేసేవారికి, అబద్ధాలాడేవారికి, కోతలు కోసేవారికి అలాంటి వారే తటస్థించినప్పుడు వారి గట్టు వారి గుట్టు సులభంగా బయటపడుతుంది. ఆ మనస్తత్వము, ఆ చేష్టలు, వాటి రహస్యాలు వారికే బాగా అర్థమవుతాయి. అందుకే ఈ సామెత. ఈ కథ నచ్చిందా? ఈ కథ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.